Telangana రాజకీయాల్లో రోజురోజుకు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏ నేత ఎప్పుడు ఏ బాంబు పేల్చుతారన్నది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠంగా మారింది. ఇప్పటికే అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్న నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందన్నది సర్వత్రా ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Errabelli Daayakar Rao సంచలన వ్యాఖ్యలు చేశారు. గురువారం రోజున మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో నిర్వహించిన పార్టీ సమావేశంలో పాల్గొన్న Errabelli Daayakar Rao షాకింగ్ కామెంట్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని గద్దె దించేటందుకు కుట్ర జరుగుతోందని, ఇందుకోసం ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒకటయ్యారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఇది కాంగ్రెస్ సర్కార్ కూలిపోయేందుకు ఒక సంకేతమంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు ఓటమి భయంతోనే కాంగ్రెస్ సర్కార్ స్థానిక ఎన్నికలకు వాయిదా వేస్తూ వస్తోందని Errabelli Daayakar Rao ఆరోపించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు చేసే పనులకు ఏమాత్రం కూడా సంబంధం లేదని దుయ్యబడ్డారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదంటూ ఆరోపించారు. రేవంత్ రెడ్డి పాలన గురించి తెలిసే రాహుల్ గాంధీ వరంగల్ పర్యటనను రద్దు చేసుకున్నారని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధాలమయమని విమర్శించారు Errabelli Daayakar Rao. ఇక స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేందుకు తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పుకొచ్చారు. మాజీ సీఎం కేసీఆర్ను ఓడించి తప్పు చేశామనే భావనలో తెలంగాణ ప్రజలు ఉన్నారని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ పార్టీ వంద సీట్లు ఖచ్చితంగా గెలుస్తుందంటూ ఎర్రబెల్లి దయాకర్రావు ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా ముందుకెళ్లాలని సూచించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీదే విజయమని కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఎవరూ భయపడొద్దని, ఏ కష్టం వచ్చినా తానున్నానని భరోసా ఇచ్చారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని ధైర్యం నింపారు. కనీసం సాగునీళ్లు అందియలేని స్థితిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందని Errabelli Daayakar Rao దుయ్యబడ్డారు. కరకాల బ్రిడ్జ్ ఎందుకు ఆగిపోయిందని ప్రభుత్వాన్ని ఎర్రబెల్లి ప్రశ్నించారు. తొర్రూరులో వంద పడకల ఆసుపత్రి ఎటుపోయిందని నిలదీశారు. కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ ఎటు పోయాయని అడిగారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికీ ఇంకా అబద్ధాలతోనే కాలం వెల్లదీస్తుందని ఎర్రబెల్లి దుయ్యబట్టారు.